Page number 149, second paragraph, recording number 37, 37 అన్నమాట. గండశైలోకావలోకనము అనే 12వ చాప్టరు కంటిన్యూయేషన్ ఇది. త్రిపురాదేవి కథగా చెప్పుకుంటూ ఉన్నాం. 36వ నెంబర్లో మనకి ఈ మహాసేనుడు రాజుగారి తమ్ముడు రావటం, తంగణమునిని స్తుతి చేయటం, ఆయన సమాధిలో ఉన్నాడని కొడుకు వచ్చి చెప్తే అది అతన్ని లేపమని ఈయన రిక్వెస్ట్ చేయటం, అక్కడ యోగా అంటే ఏమిటో నీకు చూపిస్తాను అని చెప్పి ఏం చేశాడు మునికుమారుడు? అహంకారాత్మకమైన అంతఃకరణతో తన శరీరంలో నుంచి బయటికొచ్చి, అంటే సూక్ష్మ శరీరంతో బయటికొచ్చి తండ్రి శరీరంలో ప్రవేశించాడు అని చెప్పి చెప్పారు. ఇక్కడ అహంకారాత్మకమైన దేహము అంటే మనం వివరంగా చెప్పుకుంటే బాగుంటుంది. అహంకారము అంటే ఇది నేను అనేటటువంటి భావం. ఆ భావం అనేది ఒక దేహం పుట్టిన తర్వాత ఆ దేహానికి సంబంధించి, తను పుట్టిన పరిసరాలకు సంబంధించి జీవుడు అవన్నీ అక్యూములేట్ చేసుకుంటూ తన బాస్కెట్లో వేసుకుంటూ పెరుగుతాడు. ఇది నేను అని తనే నమ్ముతాడు. నేను ఫలానా వారి కొడుకుని, ఫలానా వారి కూతుర్ని, నా స్వభావం ఇది, నేను ఇట్లాంటి వాడిని, నేను మంచివాడిని, లేదా కొంచెం అంత మంచివాడిని కాదు, లేదా చాలా గొప్పవాడిని, ఏవో కొన్ని అభిప్రాయాలతో పెరిగి పెరిగి అదొక ఫాల్స్ సెల్ఫ్గా తయారవుతుంది. అహంకారాత్మకమైన సూక్ష్మదేహంగా అది డెవలప్ అవుతుంది. అది నేచర్లో సహజంగా ఉన్న విషయమే. అది అలా డెవలప్ అయినప్పుడు దాన్ని తెలుసుకున్న వాళ్ళే యోగులు. ఓహో, ఇది బయట నాకు నేను డెవలప్ చేసుకున్నదంతా కల్టివేటెడ్ సెల్ఫ్, ఇది నా స్వరూపం కాదు, నా స్వరూపం స్వచ్ఛమైంది, ఏమీ అవదు, దానిపైన వేసుకున్న బట్ట లాంటిది సూక్ష్మదేహము, స్థూల దేహం కూడా అని చెప్పి వాళ్ళకి తెలుస్తుంది. తెలిసి ఏం చేస్తారంటే, ఇప్పుడు మనకు కూడా రోబో తయారు చేస్తారు. చేసినప్పుడు ఒక బొమ్మ చేస్తారు, స్థూల దేహాన్ని చేస్తారు. చేసిన తర్వాత లోపల మెకానిజము, మెషీను, చిప్స్ అన్నీ పెట్టినప్పుడు, దాంట్లో ఆ టెక్నాలజీ అంతా పెట్టినప్పుడు అదే సూక్ష్మదేహం అన్నమాట. ఆ టెక్నాలజీకి వాడబడేటటువంటి ఎలక్ట్రిసిటీయో బ్యాటరీ ఛార్జో అదేమో కాన్షియస్నెస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఛార్జ్ లేకపోతే, ఆ కాన్షియస్నెస్ లేకపోతే ఈ రెండు దేహాలు స్థూలము సూక్ష్మం కూడా పనిచేయవు. అందుకని ఇక్కడ క్లియర్గా యోగి అనబడేవాడు తెలుసుకుంటాడు, ఏది ఏమిటి అని తెలుస్తుంది. ఎట్లా తెలుస్తుందంటే చాలా తేలికే. బయట ప్రపంచం నుంచి మనస్సుని లోపలికి అంతర్ముఖం చేసినప్పుడు, అంతర్ముఖం చేయటం అని ప్రత్యేకం ఉండదు, మనం బయట చూడటం మానేస్తే దానంతట అదే లోపలికి వెళ్తుంది. ఆ వెళ్ళినప్పుడు విషయం అర్థమవుతుంది. ఎందుకంటే లోపల అనే మాటకి ఇక్కడ అర్థం లేదు, లోపల బయట రెండు ఒకటే అని తెలుస్తుంది. అంటే కలత కదిలించబడిన నీళ్ళకి, స్వచ్ఛంగా కదలకుండా ఉన్న నీళ్ళకి, స్వచ్ఛంగా కదలకుండా ఉన్న సరస్సులో ఎట్లాగైతే సూర్యచంద్రులు ప్రతిబింబిస్తారో, నక్షత్రాలన్నీ కూడా చక్కగా ప్రతిబింబిస్తాయో, మనం వంగి చూస్తే మన మొహం కూడా ఎంత చక్కగా కనపడుతుందో, అదే రకంగా స్వచ్ఛంగా ఉన్న మనస్సులో విషయాలు తెలుస్తాయి అన్నమాట. అంటే లోపలికి వెళ్ళటం అంటే డిస్టర్బెన్స్ లేకుండా పలు ముఖాలుగా చిన్న చిన్న పాయలుగా పంచేంద్రియాల్లోకి, మనస్సులోకి, బుద్ధిలోకి మనం జారకుండా ఉండటం, మనల్ని మనం కూడగట్టుకొని ఒక పాయింటెడ్గా ఉన్నప్పుడు విషయం అర్థమవుతుందన్నమాట. అదే అంతర్ముఖం అవటము. సో ఈ అంతఃకరణతో సూక్ష్మ దేహంతో ప్రవేశించాడని చెప్పి చెప్పటం అదంతా కూడా చదువుకున్నాం మనం. ఈ మునికుమారుడు నిమిషాల మీద వెళ్ళాడు, గండశైలంలోకి వెళ్ళి గుర్రాన్ని రాజపుత్రుల్ని తీసుకొచ్చి మహాసేనుడికి అప్పగించాడు. అంత మటుకు చెప్పుకున్నాము. మహాసేనుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఏమిటి నిమిషంలో వెళ్ళి గండశైలంలో కొండలో నుంచి, కొండలో ఏదో ఒక బిలమో ఒక గుహో ఒక తలుపో ఒక బండరాయి అడ్డం ఉందండి, లోపల చోటు ఉంది, అట్లా కాదు, కొండలోకే వెళ్ళిపోయాడు, ఒక గోడలోకి వెళ్ళినట్టుగా కొండలోకి వెళ్ళిపోయాడని ఆశ్చర్యపోయాడు మహాసేనుడు. అంటే రాజుగారి తమ్ముడు, సుషేణుడి తమ్ముడు. ఆశ్చర్యపోయి ఏం చేశాడంటే, ఆ రాజకుమారులు ఉన్నారు కదా, బయటకు వచ్చారు కదా, రాజకుమారుల్ని గుర్రాన్ని ఫస్ట్ పంపించేశాడు. మీరు వెళ్ళిపోండి, యజ్ఞానికి టైం అయిపోతుంది అని పంపించి తను నిదానంగా తంగణముని దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టి, భగవంతుడా, గుర్రంతో పాటు మా అన్న కొడుకులు రాజకుమారులందరూ కూడా ఎట్లా ఈ రాయి లోపలికి వెళ్ళిపోయారు, ఈ కొండ లోపలికి ఎట్లా వెళ్ళారు, లోపల ఎట్లా ఉన్నారు, దయతో నాకు చెప్పాలి మీరు అని అడిగాడు. అందుకే ఆగాడు, వెళ్ళిపోకుండా ఆ కుతూహలం తీర్చుకోవటానికి ఆగాడు. ఆయన అదృష్టం బాగుండి ఆగాడు. అదృష్టమో దురదృష్టమో చదువుకుంటే తెలుస్తుంది మనకి, మనం ఎలా అనుకుంటే అట్లా. అప్పుడు తంగణ మహాముని ఇట్లా చెప్పాడు, రాజా, ఇదివరకు నేను రాజుగా ఉన్నాను, భూమంతా చాలా కాలం చిరకాలము పాలించింది, చాలా కాలం పాలించాను, పరిపాలించాను. తర్వాత భగవంతుడి యొక్క మహాదేవుడి అనుగ్రహం వల్ల అంటున్నాడు, దైవానుగ్రహం లేకుండా మనకి ఇటువైపు మనస్సు పోదు అని మళ్ళీ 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 చెబుతున్నారు. ఆ మహాదేవుడి అనుగ్రహం వల్ల ఆ చైతన్య స్వరూపిణి, సాక్షాత్తు చైతన్య స్వరూపమైనటువంటి ఆ త్రిపురాదేవిని తెలుసుకున్నాను. రసహీనమైన ఈ లోక వ్యవహారాన్ని అంతా కూడా విమర్శించుకున్నాను. బాగా ఏమి ఇక్కడ లేదు, నవిలిందే నవిలిన పిప్పిలాగా ఉంది, జ్యూస్ లేదు, రసం లేదని చెప్పి చెప్పాడు కదా హేమచూడు హేమలేఖకి. అట్లాగే ఈయన కూడా చెబుతున్నారు, రసహీనమైన ఈ సృష్టి అంతా చూశాను, చూసి ఇది మనకొద్దు, ఈ లోక వ్యవహారం వద్దు అని చెప్పి విరక్తి కలిగి రాజ్యాన్ని కొడుకులకి ఇచ్చేసి నేను, నా భార్య నేను ఈ అడవులకు వచ్చాము. ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటే 10 కోట్ల సంవత్సరాలు గడిచిపోయినాయి. అంటే సమాధిలో కూర్చున్నారంటే ఇంకా వాళ్ళకి కాలం అనేది ఏమీ తెలియదు. ఆ 10 కోట్ల సంవత్సరాలు గడిచిపోయినాయట. విధివశం వల్ల అంటున్నారు. అంటే కొన్ని విషయాలు మన చేతుల్లో లేకుండా జరిగిపోతాయి అని ఇక్కడ ఇండికేట్ చేస్తున్నారు. విధివశం వల్ల నా భార్య సమాధిలో ఉంది, తను కూడా సమాధిలోనే కామపీడితురాలైంది. కామం అనేది ఆవిడ్ని ఆవహించింది. ఆవిడ కళ్ళు తెరిచి నన్ను చూసింది, నేను సమాధిలో ఉన్నాను. కానీ ఆ కామావేశం, కామ ఆవేగము, ఆ ఫోర్స్ ఆఫ్ ఆ కోరిక వల్ల ఆవిడ ఏం చేసిందంటే మెంటల్గా ఊహించుకుంది నాతో ఉన్నట్టుగా. దానివల్ల ఆవిడ తపశ్శక్తి సంపన్నురాలు. ఆ తపశ్శక్తి వల్ల ఆవిడ భావమే నిజమైపోయి నాతో సంభోగం జరిగినట్టే ఆవిడకు కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పుట్టంగానే ఆవిడ తను ఈ దేహాన్ని వదిలిపెట్టడం క్షేమం. ఇంకా దేహం అంటే ఆవిడ కొంచెం విరక్తి కలిగి ఉండాలి న్యాచురల్గా. ఆవిడ ఏం చేసిందంటే ఆ పిల్లవాడిని నా ఒళ్ళో పడుకోబెట్టి, తపస్సులో ఉన్న నా సమాధిలో ఉన్న నా ఒళ్ళో పడుకోబెట్టి ఆవిడ దేహాన్ని వదిలేసింది. అటువంటప్పుడు నేను కళ్ళు తెరిచి పిల్లవాడిని చూశాను, చూసి నేను అర్థం చేసుకున్నాను, ఆవిడ పరమగతిని పొందిందని చెప్పి నేను తెలుసుకుని పిల్లవాడిని పెంచి పెద్ద చేశాను. వాడు ఒకసారి విన్నాడు, పూర్వం ఇదివరకు నేను రాజ్యపాలన చేశాను, రాజ్యం పరిపాలించానని విని తనకు కూడా, వాడు క్షత్రియపుత్రుడు కాబట్టి తనకు కూడా రాజ్యం చేయాలని కోరిక ఉంది అని చెప్పి చెప్పాడు. నా వల్ల ఉపదేశం పొంది మంచి యోగాన్ని సాధించుకున్నాడు, బాగా తపస్సు చేశాడు వాడు కూడా. ఆ యోగ సమృద్ధిని, యోగం ఎంత యోగం వాడు సాధించాడంటే భావనా బలం వల్ల ఈ కొండ లోపల ఒక లోకాన్ని సృష్టించుకున్నాడు. వాడే అక్కడంతా సృష్టించుకున్నాడు. ఆ లోకానికి తనే రాజై పరిపాలిస్తున్నాడు. ఆ లోకంలోనే మీ గుర్రాన్ని రాజకుమారుల్ని కూడా బంధించి పెట్టాడు, తర్వాత వదిలిపెట్టాడు అని చెప్పి ఈ ఋషిగారు తంగణముని గారు చెప్పారు. చెప్పిన తర్వాత మహాసేనుడు ఇంకా ఆశ్చర్యపోయాడు. కొండ లోపల లోకమేమిటి, ఒక మనిషి దాన్ని సృష్టించటం ఏమిటి అని ఇంకా ఆశ్చర్యపోయి ఆ లోకాన్ని నేను ఒకసారి చూడొచ్చా అని అడిగాడు. తంగణముని వెంటనే ఆ కొడుకుని పిలిచి ఆ నీ లోకాన్ని చూపించు ఈయనకి అని చెప్పి కొడుక్కి చెప్పి తను మళ్ళీ సమాధిలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ మహాసేనుణ్ణి రమ్మని చెప్పి తను గబగబా బయలుదేరి వెళ్ళి తను కొండ లోపల ప్రవేశించాడు మన మునికుమారుడు. కానీ మహాసేనుడు న్యాచురల్గా ప్రవేశించలేకపోయాడు. అతనేదో తనతో పాటు తీసుకెళ్తున్నానన్నట్టుగా బయలుదేరి వెళ్ళిపోయాడు. అతను ఎప్పుడైతే ఇతను వెనకాల రాలేదో అతను మళ్ళీ వెనక్కి వచ్చాడు. మునికుమారుడు బయటికి వచ్చి, ఏమిటి ఇట్లా అక్కడే ఉండిపోయావు అంటే, నేను నీలాగా రాలేను, నాకు తెలియదు ఎట్లా రావాలో, కొండ లోపలికి ఎలా రావటం అని అడిగాడు ఇతను. అప్పుడు కొంచెం ఆశ్చర్యపోయి మునికుమారుడు అన్నాడు, అంటే నీకు అసలు యోగమే తెలియదని అర్థమవుతుంది ఇప్పుడు నాకు. యోగం తెలియని వాళ్ళు ఇది స్కిల్ కూడా తెలియదు వాళ్ళకి, ఇందులో ప్రవేశించలేరు, అందువల్ల నువ్వు సూక్ష్మదేహంతో వచ్చేసేయి పోనీ అన్నాడు. సూక్ష్మదేహంతో రావటం ఏమిటి, ఈ దేహాన్ని వదిలేసేస్తే నేను చచ్చిపోతాను కదా అన్నాడు. అపాయం కదా అది, ప్రాణాపాయం కదా అన్నాడు మన మహాసేనుడు. అనగానే నవ్వాడు మునికుమారుడు. నవ్వి, నీకు అసలు యోగం కొంచెం కూడా తెలియదని నాకు ఇప్పుడు అర్థమవుతుంది, పర్వాలేదు నువ్వు కళ్ళు మూసుకో అయితే అని చెప్పి అతన్ని కళ్ళు మూసుకోమని మహాసేనుడు కళ్ళు మూసుకున్నాడు.
ఇతని శరీరంలోకి ప్రవేశించి స్థూల దేహాన్ని సూక్ష్మదేహాన్ని సపరేట్ చేసి ఆ స్థూల దేహాన్ని అక్కడే వదిలేసి ఆ గుహలో సూక్ష్మదేహాన్ని తీసుకొని గండశైల లోకంలోకి తీసుకెళ్ళిపోయాడు మన మునికుమారుడు. అక్కడ గండశైలంలోకి వెళ్ళిన తర్వాత ఈయన మహాసేనుడి సూక్ష్మదేహానికి సంకల్ప మాత్రం చేత, అంటే ఒక భావనతోనే ఇంకో దేహాన్ని క్రియేట్ చేసి ఈ సూక్ష్మదేహాన్ని ఆ కొత్త దేహంలో ప్రవేశపెట్టాడు, కొత్త శరీరంలో. అప్పుడు వెంటనే కళ్ళు తెరిచాడు మహాసేనుడు. కళ్ళు తెరిచి భయపడిపోయాడు, ఎందుకంటే మొత్తం అంతా ఆకాశమయంగా ఉందిట. ఆకాశమయం అంటే ఆకాశ ఖాళీ తప్ప ఏమీ లేదు అక్కడ. మనకేమో బిల్డింగులు, చెట్లు, చేమలు, భూమి అన్నీ కనపడతాయి కదా, అక్కడేమీ లేదు. కళ్ళు తెరిస్తే మొత్తం ఆకాశమయంగా ఉందిట. చాలా భయపడిపోయి, మునికుమారా నన్ను వదిలిపెట్టొద్దు, నువ్వు నన్ను వదిలేసావంటే నేను కింద పడిపోయి నాకు ప్రాణాపాయం అవుతుంది, నువ్వు నన్ను వదలొద్దు అని గట్టిగా చేయబట్టుకున్నట్టు. పట్టుకోగానే మునికుమారుడు, లేదు నేను నిన్ను వదలను, నేను నీతోనే ఉన్నాను, ఏమీ భయపడాల్సిందేమీ లేదు అని చెప్పి చక్కగా అన్నీ చూడు, అన్నీ తిరిగి చూడు అని చెప్పి ధైర్యం చెప్పాడు. చెప్పిన తర్వాత కాస్త కళ్ళు తెరిచి చూస్తే అతనికి ఏం కనపడిందంటే, ధైర్యం అవలంబించి చూడజొచ్చను అంటున్నారు. అంటే కొత్త చోటికి వెళ్ళినప్పుడు మన పరిస్థితి ఎట్లా ఉంటుందో, ఏదన్నా చూడాలన్నా కొంచెం భయం వదిలి ధైర్యం అవలంబించాల్సి వస్తుంది. మహాసేనుడు ధైర్యంగా అటు ఇటు చూస్తుంటే కింద వైపు, అంటే మనకు ఆకాశం పైన ఉంటుంది మామూలుగా, కానీ కింద వైపు చీకటిలో నక్షత్రాలతో కూడిన ఆకాశం కనిపించిందిట. అక్కడికి చేరి దాని కిందగా ఉన్న చంద్రమండలాన్ని చూశాట. అతను ఆకాశం వైపు వెళ్ళి ఇంకా కిందగా చూస్తే అక్కడ చంద్రమండలం కనిపించింది. అంటే మనకి పైన ఉంటాయి కదా, భూమికి పైన ఉంటాయి ఇవన్నీ అక్కడ, కానీ ఆ లోకంలో కింద ఉన్నాయిట. దాని దగ్గరికి కూడా పోయి చూశాడు. చంద్రమండలానికి వెళ్ళి చూడంగా చంద్రమండలానికి వెళ్ళాడట. వెళ్ళంగానే గడ్డగట్టుకుపోయాడట చలికి. అప్పుడు వెంటనే మునిపుత్రుడు పక్కనే ఉన్నాడు కాబట్టి వేడి కలిగించి రక్షించాడట. అక్కడి నుంచి సూర్యమండలానికి వెళ్ళాడట. తాపం పుట్టిపోయిందిట, వేడి. అప్పుడు కూడా మన మునికుమారుడు రక్షించాడట. ఈ రకంగా అంతా తిరిగి చూస్తూ ఉన్నాడు. చూడగా చూడగా అంత భూలోకానికి ప్రతిబింబమే ఇది. ఎందుకంటే నక్షత్రాలు ఉన్నాయి, సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, భూమి లాంటిదే ఏదో ఉన్నది అక్కడ, మనుషులు నివసించటానికి ఒకటేదో ఉన్నది. ఇవన్నీ చూసి ఓహో భూలోకానికి ప్రతిబింబమే ఇది, రిప్లికా లాగానే చేసుకున్నాడు అని చూశాడు, గ్రహించుకున్నాడు. అప్పుడు ఇద్దరు మునికుమారుడు ఇతన్ని తీసుకెళ్ళి ఒక బంగారు కొండ శిఖరం మీద కూర్చోబెట్టాట. మునికుమారుడు పక్కన కూర్చున్నాడు, ఈ మహాసేనుడు కూడా కూర్చున్నాడు. ఇంకా ఇంకా అన్ని వివరంగా చూపించాట. అంతేకాకుండా దివ్య దృష్టి ఇచ్చాట మునికుమారుడు మహాసేనుడికి మొత్తంగా చూడటానికి.
ఆ దివ్య దృష్టి వల్ల మహాసేనుడు చూశాట. ఏం చూశాడు? గుండ్రంగా ఉందిట ఆ లోకం. ఆ లోకాన్ని ఏమంటున్నారు? లోకాలోక పర్వతము. లోకము అలోకము, లోకం లేదు ఇక్కడ, ఉన్నట్టుగా అనిపిస్తోంది. లోకాలోక పర్వతమును అంటే పర్వతంగా కనపడుతోంది, లోకం కనబడుతోంది. లోక అలోక పర్వతాన్ని, దాని వెలుపల చీకటిని, చీకటి కనపడింది ఆ పర్వతానికి బయట. దాని లోపల బంగారు భూమి, సముద్రాలు, సప్తద్వీపాలు, నదులు, పర్వతాలు, సర్వభువనాలను ఇంద్రుడు సర్వభువనాల్ని చూశాడు. ఇక్కడ ఎన్నో లోకాలు ఉన్నాయి, ఇక్కడ భువనాలన్నీ ఉన్నాయి. ఇంద్రుడు మొదలైన దేవోత్తములు, దేవతలందరూ, ఇంద్రుడితో సహా రాక్షసులు, దేవతలు, మనుషులు, యక్షులు, కింపురుషులు మొదలైన వాళ్ళందరినీ అనేక మందిని చూశాడు. మునికుమారుడే సత్యలోకం కూడా ఉంది అక్కడ. సత్యలోకంలో బ్రహ్మగా, వైకుంఠంలో విష్ణువుగా, కైలాసంలో శివుడుగా ఉండి సర్వలోకాల సృష్టి మొదలైన వ్యవహారాలన్నీ నిర్వహిస్తూ భూలోకంలో ఇంకో రూపంతో సార్వభౌముడుగా పరిపాలిస్తున్నాడు. మళ్ళీ పర్వతం లోపల సత్యలోకంలో బ్రహ్మదేవుడుగా పరిపాలిస్తున్నాడు, విష్ణువుగా స్థితిని చూస్తూ ఉన్నాడు, మెయింటెనెన్స్ చూస్తూ ఉన్నాడు, శివుడుగా లయం చేస్తూ ఉన్నాడు. ఇదంతా చూశాడు మహాసేనుడు, ఆశ్చర్యపోయాడు. ఏమిటి అసలు ఇది? బయట ఏ సృష్టి ఉందో ఇతను కొండ లోపల అంత సృష్టి చేసి తనే ప్రభువైపోయాడే ఇక్కడ. తనే బ్రహ్మదేవుడయ్యాడు, తనే విష్ణువయ్యాడు, తనే సమస్తం అయిపోయాడే. ఏమిటి ఒక్క మనిషి వల్ల ఇది సాధ్యమా అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు. అప్పుడు మునికుమారుడు ఇట్లా అన్నట్టు, రాజా, నువ్వు ఈ లోకాన్ని చూస్తూ ఉండంగా భూమి మీద 120 కోట్ల సంవత్సరాలు గడిచిపోయినాయి. అక్కడ ఆ కాలం అయితే ఇక్కడ ఒక రోజు మటుకే. అందువల్ల మా తండ్రి గారు ఉన్న చోటుకి వెళ్దాం పదా అని చెప్పి తీసుకెళ్ళాట. అప్పుడు మహాసేనుని తీసుకొని మహాకాశంలోకి ఎగిరి పూర్వం లోపలికి ఎట్లా వచ్చాడో ఇప్పుడు గండశైలం బయటికి కూడా అలాగే వచ్చాడట. ఇది జ్ఞానఖండంలో గండశైల లోకాన్ని చూడటం అనే 12వ అధ్యాయం అయిపోయింది. అలాగే 37వ రికార్డింగ్ నెంబర్ కూడా అయిపోయింది.